మహేశ్వరం. జ్ఞాపకం ఉందా నీకు ఎక్కడ జరిగిందని? జ్ఞాపకం లేదు. నువ్వేంగా పని చేస్తావు?
ఏం చదువుకున్నావు? డిప్లొమా చేసావు. నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా? ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నావు? మెజారిటీ షాక్ అన్నమాట.
He was in shock. Now he improved now.
ఉన్నాడు అదే ధైర్యంగా ట్రైనింగ్ ఏం తెలియదే, ఎట్లా జరిగిందో తెలియదు. కొద్ది కొద్దిగా అక్కడ గుర్తు చేస్తాను.
నార్మల్ అయిపోయింది.
ధైర్యంగా ఉంటుంది.
అలాగే. మైల్డ్గా ఫేషియల్ ఇంజరీస్ ఎక్కువ సార్, ఆ బ్లాస్ట్ వల్ల burns.
Jagadeeswara Rao garu sir, 17% burns sir, 17% face and body.
Will also come out.
Is able to speak, sir, conscious. Yes sir, conscious ఉన్నారు, రెస్పాండ్ అవుతున్నారు సార్.
నమస్కారం. బాగున్నావా? ధైర్యంగా ఉండు, నేను అన్ని చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు. చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు. నేను అన్నీ చూసుకుంటా. నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
అవును సార్.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడద్దు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
Sixth class, fourth class అవును సార్.
6, 4. ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, నేను ఉండేది గాజువాక సార్.
హైదరాబాద్.
అవును సార్. వాళ్ళు వెళ్తున్నారు
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు. మీరు రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మీకు లాక్కొని అన్నీ చేస్తాను. అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ?
బాగానే చూస్తున్నాను సార్.
ఏ ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
లేదు సార్, బాగానే.
ఓకే, ధైర్యంగా ఉండు. Thank you.
Two reports more sir. Pellet injuries, facial injuries sir. Pellet injuries అన్ని మనం తీసుకెళ్ళి
మాట్లాడు. మాట్లాడు. ఎంత పర్సంటేజ్? తమ్ముడు, నేను చంద్రబాబు నాయుడిని. ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్ ఉంది.
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి. నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను. అందరూ జాగ్రత్త చూసుకున్నారు నిన్ను? బాగానే చూసుకున్నారా? జరిగింది దురదృష్టంగా, ధైర్యంగా ఉండు. నీ ధైర్యం అవసరం. అందుకు ఏం ప్రమాదం ఏం లేదు. చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. బాగా అయ్యే వరకు నేను నిన్ను సమీక్ష చేస్తాను. నీకు అన్నీ అయినాక ఇంటికి పంపిస్తాను, సరేనా? ధైర్యంగా ఉండు.
సిక్ సార్.
అంటే ఎట్టున్నావు?
బాగుంది సార్.
నువ్వు ధైర్యంగా ఉండాలి. నీకు కావాల్సిందే ఇప్పుడు. మనం అన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతాం. నువ్వేం భయపడద్దు, ఏం కాదు. బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే. నువ్వు రోజులు అంతే, మళ్ళీ మామూలే. నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు.
ఉంటాను.
ఉండు, నీకేం కావాలో అన్నీ చేస్తాం. చేసి మళ్ళీ నేను ఆక్సిజన్ ఏర్పాటు చేస్తున్నారు, 50 లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నారు. ధైర్యంగా ఉండు, ఏం ఆధారపడదు. ఎంత ఖర్చు అయినా పెడతాం. మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు ఇక్కడ.
బాగా.
Stop don't
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను, సరేనా?
you are report it cannot record.
చేస్తున్నారా?
Because our record you are anything.
Practice recovery positive signs. Yes,
To stop.
that also.
Yes, sir. Yes, sir.
తమ్ముడు, నీ పేరేంటి బా? నారాయణరావు. ఎట్ట ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉండి ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు. ధైర్యంగా ఉండు, అన్ని చూసి పంపిస్తాం. ధైర్యంగా ఉండు. చిన్న చిన్నగా అంటే అన్నీ ట్రీట్మెంట్ అయినా నువ్వు పోవచ్చు. ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగిందిరా అని బాధపడదు. అవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం నిజం ఉంటుంది, అన్నీ చేసి పెడతాను, ధైర్యంగా ఉండు. ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం. ఓకేనా? తమ్ముడు, నీ పేరేంటివా?
భూపతి సూర్యనారాయణ.
ఏంటి బాబు, ఏ ఊరు మా?
రాంబిల్లి మండలం, పెద్దకల్వనపల్లి.
పెళ్ళయిందా?
ఇంకా
ఇంకా లేదమ్మా. ఏం చదువుకున్నామ్మా నువ్వు?
డిగ్రీ.
డిగ్రీ చేసి ఉద్యోగం చేస్తున్నావా? జ్ఞాపకం ఉందా నీకు ఇన్సిడెంట్?
అంటే మామూలుగా ఇంకా ఎంటర్ అవుతున్నాం, బ్లాస్టింగ్ అయింది.
ఎంటర్ అవుతున్నా అంతే, అప్పుడు బ్లాస్ట్ అయ్యింది.
డ్యూటీ షిఫ్ట్ సార్, మధ్యాహ్నం 1:30, మధ్యాహ్నం 1:30కి డ్యూటీ షిఫ్ట్.
అదే.
మళ్ళీ వచ్చేవాళ్ళు
చిన్న చిన్న ఉన్నాయమ్మా, ఏం కాదు, ధైర్యంగా ఉండు, ఇవన్నీ నార్మల్గా ఉంటుంది.
బోన్ విరిగిపోయింది, కొత్తగా సర్జరీ చేస్తారు.
చేస్తారమ్మా, అన్నీ బాగానే చూస్తున్నారా? నీకేం కాదు, అన్నీ రికవర్ అవుతుంది. నీకు ఏజ్ ఉంది కాబట్టి ఏం కాదు, ఏం భయపడద్దు, ధైర్యంగా ఉండు, సరేనా? డబ్బులు కూడా ఒక అన్నీ చేసి పంపించిన ఒక 25 లక్షలు ఇస్తారు, ధైర్యంగా ఉండు. ఓకే.
ప్లాన్గా ఉంది.
మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. మహేష్ బాబుకు ఫస్ట్ మాట తక్కువే ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు. ఏం అధైర్యపడితే బాగానే ఉన్నాడు. మీరు మహేష్ బాబు, ముగ్గురు మహేష్ బాబేనా?
చంద్రశేఖర్ చంద్రశేఖర్ సార్, ఐసీయూ ఉన్నాడు.
నువ్వా? చంద్రశేఖర్.
అవును సార్.
చంద్రశేఖర్ ఏ బెడ్ అండి?
Chandrasekhar గారు 10% బర్న్స్ బాగా సార్ చంద్రశేఖర్ గారు సార్.
ఎన్నో బెడ్
బెడ్ 2 sir, Right సైడ్లో third bed sir.
Chandrasekhar? Third bed. Chandrasekhar
అవును సార్.
ఎస్కోట్ అతనా?
విజయనగరం బొబ్బిలి గ్రామం.
బొబ్బిలి. బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు రాంబాబు ఎక్కడ?
First one sir, first page, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు 24% బర్న్ సార్, ఇది సార్ 24%.
ఫస్ట్ బెడ్ మనం చూసాం కదా సార్.
ఎన్నో ఫస్ట్ బెడ్?
ఫస్ట్ బెడ్ చూసాం కదా.
First bed sir.
First bed ఇతను.
అవును సార్.
రెండో బెడ్ వచ్చి అబ్బాయి చంద్రశేఖర్ గారు.
మీరు చంద్రశేఖర్.
10% Mahesh, why Mahesh?
Mahesh Babu.
Why?
Mahesh రెండో బెడ్.
Yes sir, రెండు why Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంది, ఏం కాదు. మీరమ్మా?
మూడవది థర్డ్.
జగదీశ్వరరావు. ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir, 10% sir.
10% బాగున్నాడు, చూశాను.
But Eye injury ఉంది సార్.
9% ఐ ఇంజరీ ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
అర్థం ట్రీట్మెంట్ సార్.
ఇది ఎస్కోట కదమ్మా? ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం నుంచి మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
L Kota sir.
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాదే చెప్పాడు. ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం. మీరమ్మా?
కే
Konadala Narayana
K Narayana, Konda Narayana.
Narayanarao.
Kondala ఇది 6.
మనం చూసిన ఏ పెట్టింది నారాయణరావు
36 in the last
last చూసాం. చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
దేవుడు సార్.
లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Siva Ratnam, Siva Venkataratnam ఉన్నారు కదా, ఎవరు
వాళ్ళు బయట
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్. ఇద్దరు పిల్లలు.
ఏమా
దేవుడు దేవుడు దేవుడు.
దేవుడు దేవుడు భార్య మీరేనా?
దేవుడమ్మా,
50% బాగుందని అనుకుంది.
55%,
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం ఆధారపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్, దేవుడు ఎంత పర్సెంట్ బర్న్?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బర్న్?
57% అమ్మా బాడీ.
57% ఉందమ్మా. కానీ అందరికంటే అతను ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
ఎవరు లేదు అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కూడా చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అయిపోయాడు. నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంది అన్నాడు. దాంతో ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
సార్,
ఇప్పుడంతా బాగున్నాడు.
నారాయణ గారు ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ డ్యామేజ్ అయ్యింది సార్.
అవన్నీ సర్జరీ చేస్తామంటే బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్. మీరు ఏం ఆధారపడతారు. నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ సెక్రటరీ కూడా మానిటర్ చేస్తుంది, సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా. హుద్హుద్లో కూడా ఉన్నాను.
హుద్హుద్లో.
దీంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం. మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు. సరేమ్మా, ఓకే అమ్మా, thank you. వీళ్ళకందరికీ కూడా, వీళ్ళకందరికీ కర్ణాటక నుంచి గోదావరి గారి నెక్స్ట్ కూడా వాళ్ళ బంధువులందరూ భోజనం పెట్టండి. నేను అవన్నీ మీకు కూడా అరేంజ్ చేయమంటాను. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ అరేంజ్ చేస్తాను. Okay, thank you. Thank you. ఏం కాదు, ఏం కాదు, ఏ నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? అది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. Thank you.
నొక్క నొక్కన్నా.
ఏ తమ్ముళ్ళు వినాలి,
లోగో ఒక్కసారి పట్టుకో.
లోగో కావాలనేవా మళ్ళీ ఇక్కడ కూడా లోగేసేటే ముందు వీడియో తీసుకోండి.
భాస్కర్, భాస్కర్, లోగో పట్టుకో.
ఏ లోగో వస్తుంది, అందరు పట్టుకో, పర్లే, ఏం కాదు. సౌండ్ వస్తే చాలు, వీడియో ఆడియో వస్తే చాలు. ఓకే, అందరికీ నమస్కారాలు.
Hello
Bhaskar, కొంచెం వెనక్కి వస్తే నీకు అవుతుంది భాస్కర్. కెమెరా పట్టుకొని ముందుకు వెళ్ళిపో భాస్కర్, వెనక్కి రా భాస్కర్.
అందరికీ నమస్కారాలు. ఒక నిన్న ఫార్మాసిటీలో జరిగింది ఒక దురదృష్టకరమైన సంఘటన. దీనిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా, బాధపడుతున్నా. ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
అరే లోగా అడ్డి సార్ ఉండే బాబు, లోగా రాదు ఉండరా
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్, కొంచెం వెనక్కి డూమ్ వస్తుంది.
అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది. అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర 17 మంది చనిపోయారు, 36 మంది దెబ్బలు తగిలాయి, 10 మందికి మేజరు దెబ్బలున్నాయి, 26 మందికి మైనర్ అయినాయి. నేను ఇప్పుడే హాస్పిటల్లో సీరియస్గా ఉండే అందరినీ కలిశాను. అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క 57 మందికి బల్బ్స్ కూడా ఉన్నాయి. 57 ఒక అతనైతే 57% బంద్ ఉంది. అతనితో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను,
లోగా రాదు, ఎందుకు చేస్తూ లోగా చేస్తున్నా
ఎన్ని రోజులైనా పర్వాలేదు, ఏదైతే ఉందో అవన్నీ ఇప్పించి అతను మళ్ళీ నార్మల్గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి. దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి 24% బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి 17% ఉన్నాయి, ఇంకొక అతనికి 10% ఉన్నాయి. నలుగురితో నేను అక్కడ హాస్పిటల్లో ఉండే ఒక 7 మంది దాకా ఉన్నారు. 7 మందితో మాట్లాడాను. ఒక ఆయన అయితే షాక్లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. కానీ అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్ కూడా నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఎట్టి పరిస్థితిలో బెస్ట్ సూపర్ స్పెషాలిటీ బట్టి ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి ఎక్కడ కూడా చిన్న స్కార్ కనపడకుండా చేసే బాధ్యత తీసుకోమన్నాను. అన్ని విధాలా మానిటర్ చేస్తున్నాం. జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళకి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఉన్నాం. అదే సమయంలో సీరియస్గా ఇంజనీర్ జరిగిన వారికి 50 లక్షలు ఇస్తున్నాం. మైనర్ ఇంజనీర్స్ 25 లక్షలు ఇస్తున్నాం. ఏ మాత్రం కూడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. విశాఖపట్నం నాకు మనసుకు దగ్గరైన సిటీ. హుదూదులో ఏ విధంగా చేసామో మీరు అందరూ చూశారు. ఎప్పుడు ఒక మంచి పని చేస్తే గుర్తు పెట్టుకునే సిటీ ఇది. ఇలాంటి సిటీలో నేను మొత్తం ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ అన్ని ప్రక్షాళన చేయాలి, భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకూడదని ఆలోచించే సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన జరిగింది. ఏది ఏమైనా దీన్ని ఇదే చివరిది కావాలని నేను కోరుకుంటున్నా. నేను అన్ని విషయాలు మళ్ళీ అక్కడ నేను మాట్లాడతాను. ఇక్కడ చూసిన తర్వాత, పేషెంట్లందరినీ చూసిన తర్వాత తొందరలో రికవర్ అవుతారని ఒక ఆశాభావం వాళ్ళు చూస్తే వచ్చింది. మీకు కూడా అపీల్ చేసేది, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేసి కుటుంబ సభ్యులకు కూడా మనం అండగా ఉండి మళ్ళీ వాళ్ళని మామూలు వ్యక్తులుగా తయారు చేసే వరకు అటు ప్రభుత్వం అండగా ఉంటాం, మేనేజ్మెంట్ ఉంటుంది. మేనేజ్మెంట్లో జరిగిన అవకతవకలు కూడా ఏమైనా ఉంటే అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నా, అది సెపరేట్గా డీల్ చేస్తాం. Thank you. నేను అది కూడా ఎగ్జామిన్ చేస్తా, అది కూడా చేస్తాను. ఇండస్ట్రియల్ ఏరియాలో పెట్టి ఏం చేయాలో వర్కౌట్ చేస్తాను. సేఫ్టీ ఆడిట్ కూడా పెడుతున్నా, అన్నీ మీరు చెప్పిన ఆలోచనలన్నీ తీసుకుంటున్నా. ఇంకా నేను బ్రాడ్గా ఇక్కడ ఉండే రికమెండేషన్లు తీసుకుంటా, దానిపైన ఏం చేయాలో పగడ్బందీగా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాను. నేను అన్ని అంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. పరిహారం తాత్కాలికం, జరిగిన నష్టానికి పరిహారం ఇవ్వకపోతే కుటుంబాలు సర్వే కావు. శాశ్వతంగా ఇలాంటి జరగకుండా చేయడం మన బాధ్యత. దానికి ఏం చేయాలి?